భాస్కర్ అన్న, హాయ్ అన్న, గుడ్ మార్నింగ్ అన్న. బాగున్నారా అన్న? తిన్నారా అన్న? ఏం తిన్నారు? నవ్య హాయ్ రా, good morning, welcome to our live. బాగున్నావా? లైక్ కొట్టండి. లైవ్లో ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకో. గుడ్ మార్నింగ్ అక్క. గుడ్ మార్నింగ్ రా. వంట అయిందా? ఉదయ్ కుమార్ హాయ్. ఉదయ్ కుమార్ గారు good morning, welcome to our live. బాగున్నారా? స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి. ఫస్ట్ టైం లైవ్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. హైలో ఉండద్దు. మేడం నిన్న చెప్పండి. హాయ్ అక్క, తిన్నా, మీరు తిన్నారా? తిన్నాం తిన్నాము. నవ్య, ఏం తిన్నావు? టిఫినా రైసా? స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
తిన్నారా? లైక్ ఇవ్వండి, లైక్ కొట్టండి, స్క్రీన్ డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. రైసా? అవునా? శ్రీధర్ రెడ్డి గారు హాయ్ అండి, good morning, welcome to our live అండి. లైక్ కొట్టండి, లైవ్లో ఉన్న వాళ్ళు స్క్రీన్ డబుల్ ట్యాప్ చేయండి. ఫస్ట్ లైకా? నువ్వు ఇవ్వకుంటుంటావా అన్న? Thanks so much అన్న. లైక్ కొట్టండి లైవ్లో ఉన్న వాళ్ళు. ఏం తిన్నారన్న? అన్నం తిన్నారా? లైక్ లైక్ కొట్టండి. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్.